ఫసల్వాది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం నిర్వహణలో బ్రహ్మశ్రీడా మహేశ్వర శర్మ సిద్ధాంతి పర్యవేక్షణలో ప్రకాశం జిల్లా కొండాయపాలెం నుండి వచ్చిన కృష్ణశిలను పోతిరెడ్డిపల్లి పిఎస్ఆర్ గార్డెన్స్ నుండి కర్ణాటక మహారాష్ట్ర ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చిన భక్తులతో కళాకారుల నృత్యాలతో శోభాయమానంగా అంగరంగ వైభవంగా ఫసల్వాది విద్యాపీఠం వరకు రామశిల యాత్రను ప్రారంభించారు ఈ శోభాయాత్రలో విద్యాపీఠం సభ్యులు ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ డా శరత్ దంపతులు సహా అధ్యక్షులు ప్రశాంత్ కుమార్ తోపాజి కిషన్ దారం సంజయ్ రాము, విఠల్ దాస్ శివకుమార్ వెంకన్న వెంకట్రెడ్డి దారం విలాస్ తదితరులు పాల్గొన్నారు कारण ना किसी हमार के हार्दिक जैता हरणा में पार बदे बदे आओ मशीन दिगंबरा दिगंबरा सत्य दिगंबरा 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 आप सत्य दिगंबरा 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 दिगंबरा

Yeah. Uh -huh. చూస్తే సీతారామ లక్ష్మణ సమేత అన్న విగ్రహాలను మాత్రమే చూస్తాం కానీ విద్యాపీఠంలో కైలాస ఉమామహేశ్వర స్వామి దేవాలయం 이상형이구나 이상형 바람도 죄도 바람 우리가 이제 지금도 많이 이제 다 해가 뭐 어려워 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 어려워

니가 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 니제 니가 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 니 పని ఉంది తొందరగా తీసుకురావాలండి కొద్దిగా

you okay.

సంగారెడ్డి నిర్వహణలో అత్యంత వైభవోపేతంగా సుమారు పదివేల మంది భక్త చేత ఈ రామ శిలాయాత్ర మహోత్సవం కన్నుల పండుగగా జరుగుతూ ఉంది ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములు కలగాలని భగవంతుణ్ణి వేడుకుంటూ సీతా లక్ష్మణ భరత హనుమత్ సుగ్రీవ అంగద విభీషణ జాంబవంత పరివార సమేతుడైనటువంటి రాముణ్ణి అర్చరిస్తే సపరివార నాముని అర్చిస్తే లోకాలన్నీ కూడా శాంతిగా ఉంటాయని మనకు ధర్మశాస్త్రం పేర్కొని ఉన్నది దీనికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఆయురారోగ్య ఐశ్వర్యములు కలుగుగాక అని ఆశిస్తులను అందజేస్తూ జయగురు జయగురు ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మహా అద్భుతమైన కార్యక్రమం జరగబోతుంది సంగారెడ్డి పట్టణ ప్రజలకు నియోజకవర్గ ప్రజలకు పరిసర ప్రాంతాలు ఉన్న అందరికీ కూడా జ్యోతిర్వాసి విద్యాపీఠం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ మహోన్నతమైన కార్యక్రమం శ్రీ జ్యోతిర్వాసు విద్యాపీఠం నిర్వాహకుడు అయినటువంటి జ్యోతి మహేశ్వర శి గారి ఆధ్వర్యంలో ఈ రోజు నవయాత్ర యాత్ర బయలుదేరింది శోభయాత్ర బయలుదేరింది జరిగింది ఇంతకుముందే గురువారు అన్నట్టు ప్రప భారతదేశంలో మొట్టమొదటిసారి తొమ్మిది రకాల రామ రాముని యొక్క పరివారం ఉన్నది రాముడే కాకుండా రాముడు లక్ష్మణుడు సీత ఆంజనేయ స్వామితో పాటు భరతుడు శతజ్ఞుడు జాంబవంతుడు అంగజుడు ఇట్లా అన్ని వాళ్ళ పరివారంతో ఈ యొక్క శిల ఆశ్రమం వరకు పోతుంది కాబట్టి చాలా మంది ఈ కార్యక్రమంలో మన మహారాష్ట్ర నుంచి కర్ణాటక నుంచి తెలంగాణ ఆంధ్ర సుమారు ఇరవై వేల మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తుండ్రు పక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇది లైవ్ లైవ్ టెలికాస్ట్ చేస్తున్నాం కాబట్టి ఇది సంగారెడ్డి ఏదైనా ఏదైనా ఒక మెరాచల్ సంగారెడ్డి కూడా గతంలో సంగారెడ్డిలో మీరు ఏడికెళ్తున్న సంగారెడ్డి మంజూర డ్యామే అని వాళ్ళం అలాగే సంగారెడ్డి విద్య కూడా అని చెప్పుకోవడం వల్ల ఈ రోజు సంగారెడ్డిలో అద్భుతమైన కార్యక్రమం జ్యోతిర్వాసి విద్యాపీఠంలో నవయాతన విగ్రహాలు పరిశ్రమ జరగబోతున్నాయి కాబట్టి వీళ్ళందరూ విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారి పరిశీలించుకొని అన్న ప్రదర్శించుకోవాలని చేస్తున్నాను జయ గురుద్రత